అందరికీ నమస్కారం. నా పేరు కె వరుణ్ కుమార్. నిన్న ప్రెస్ మీట్ ANANTAPUR ప్రెస్ క్లబ్లో ఒకరు నా మీద దుష్ప్రచారం చేయడం జరిగింది. అంటే కొన్ని నెలల క్రితము 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఈ రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చారు. ఈ కంప్లైంట్ని బేస్ చేసుకొని నన్ను సిఐ గారు రమ్మండము, ఏది నిజానిజాలు తెలుసుకోవడానికి రమ్మండం జరిగింది. చెప్పాము. నా దగ్గర ఉన్న వాయిస్ రికార్డ్స్ కూడా వినిపించాము. నా దగ్గర ఉన్న వాయిస్ రికార్డ్స్ కూడా ఉన్నాయి. అంటే వీళ్ళవి వీళ్ళ తరపునవి విట్నెస్లువి అన్ని వాయిస్ రికార్డ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు 5 lakh 2 lakh 3 lakh promise నోట్లు ఉన్నప్పుడు ఇతను 60 లక్షలు ఇచ్చాను అని చెప్పి నాకు చెప్తున్నాడు. 60 లక్షలు ఇచ్చినప్పుడు కనీసము ఏదన్నా కానీ లీగల్గా ఉంటుంది కదండి. నాకు ఈ 60 లక్షలు దేవుడు నా కొడుకు సాక్షిగా నాకు 60 లక్షలు రాలేదు, నాకు రాలేదు. నేను నిజం చెప్పాను ఒకటి. ఇంకోటి నిజం నువ్వు నీకు వాళ్ళు డబ్బులు 60 లక్షలు ఇవ్వకపోతే నువ్వు ఎక్కడి నుంచి పెట్టుబడి పెట్టావు, ఎక్కడి నుంచి నీకు వచ్చింది అన్న దానికి కూడా నా దగ్గర ఎక్కడి నుంచి డబ్బులు వచ్చాయని సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ప్లస్ దానికి సంబంధించిన అన్ని పేపర్లు కూడా నా దగ్గర అన్ని రికార్డ్స్ అన్ని రికార్డింగ్ కూడా ఉన్నాయి. అన్నీ కూడా దాని గురించి మీ ఇది కావాల్సిన పనుల అన్ని రికార్డింగ్స్ అన్నీ కూడా ఉన్నాయి. దాన్ని డూప్లికేట్ పత్రాలు పెట్టి ఆల్రెడీ 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలని చెప్పి చూస్తే దాన్ని ఈ స్టాంప్ని కావాలంటే చూడండి, వేరే వాళ్ళ స్టాంపు ఇతని స్టాంప్ అన్నట్లు మోడిఫికేషన్ చేసి తీసుకొచ్చారు. ఇదే స్టాంపే అని చెప్పి అన్నారు. నేను చదువుకున్నవాడిని, నేను ఇట్లా రాతలు రాస్తే పెట్టాల్సిన పని లేదు. వీళ్ళు రాతలు రాసుకుని ఈ సిగ్నేచర్ కూడా మ్యాచ్ కాదు, నా సిగ్నేచర్తో ఈ సిగ్నేచర్ కూడా మ్యాచ్ కాదు. ఇంకొకటి, నేను ఇంతవరకు కస్టమర్లకి ఇచ్చిన అగ్రిమెంట్లో ఎక్కడైనా సరే నా ఫర్సీలు ఉంటుంది, నాకు సంబంధించిన ఫర్సీలు ఉంటుంది. ఇక్కడ ఫర్సీలు కూడా లేదు. అంటే ఇది డూప్లికేట్ అని చెప్పడానికి ఆధారం ఏమిటి అంటే, నేను కస్టమర్లకి ఇంతకుముందు ఇచ్చిన డాక్యుమెంట్, ఇంతకుముందు ఇచ్చిన అగ్రిమెంట్ కాపీలు కూడా నేను నా కోర్టుకి నేను జిరాక్స్ కాపీలతో సహా సబ్మిట్ చేస్తాను. అంటే ఏది రియల్, ఏది ఒరిజినల్, ఏది రియల్ అని చెప్పడానికి స్టాంప్ ఫర్సీల్ లేదు. ఇన్ని దానిల మధ్య నేను డబ్బులు తీసుకున్నాను అని చెప్పి అబద్ధాలు చెప్తూ చేస్తే, నా దగ్గర ఉన్న వాయిస్ రికార్డ్స్ విన్న తర్వాత పోలీస్ వాళ్ళు ఇది సివిల్ మ్యాటర్, మీరు ఏదైనా ఉందంటే కోర్టుకు పోయి చేసుకోండి, మేము అన్యాయంగా ఆ పిల్లని ఇబ్బంది పెట్టలేము అని చెప్పి చెప్తూ ఆ రోజు అంటే సరేలే అని చెప్పి మేము బ్యాక్ రావడం జరిగింది, వాళ్ళు బ్యాక్ రావడం జరిగింది. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత నన్ను కిడ్నాప్ చేసుకొని వెళ్ళారు. సైట్లో ఉంటే పోతులయ్య అనే వ్యక్తి నన్ను కిడ్నాప్ చేసుకొని వెళ్ళి నా ఫోన్ ఫ్లైట్ మోడ్లో పెట్టేసి ఒక 4 to 5 hours నన్ను నిర్బంధించి నన్ను కొట్టి కొట్టి ఎంటీ స్టాంప్ పేపర్లో సిగ్నేచర్స్ తీసుకున్నారు. ఆ వీడియో రికార్డింగ్ కూడా వాళ్ళ తమ్ముడు ఇప్పుడు నరేష్ అని చెప్తున్నారు కదా, నరేష్ అనే మొబైల్లో కూడా రికార్డింగ్ అయింది. నరేష్ అనే మొబైల్లో రికార్డింగ్ చేసుకుంటూ అంటే కొట్టిన తర్వాత అంతే అయిపోయిన తర్వాత సంతకం పెట్టేటప్పుడు ఓన్లీ సంతకం పెట్టేటప్పుడు మాత్రమే ఆ ప్లెయిన్ రికార్డింగ్ చేసుకున్నారు. అంటే మళ్ళీ రేపు పొద్దున నేను ఏమన్నా అబద్ధం చెప్తున్నామో అని చెప్పి ఆ రికార్డింగ్ కూడా చేసుకున్నారు. చేసుకుంటూ ఉంటే న్యాయం ఎక్కడైనా ఉంటుంది కదా అని చెప్పి నేను కూడా సరేలే నేను కూడా ఉంటుంది కదా అని చెప్పి సరే నీ పక్కన ఒకటి వాళ్ళు అప్పిచ్చామని చెప్పి అన్నప్పుడు చూపించాలి కదా. ఇప్పుడు 1 లక్ష 2 లక్షలకే బ్యాంకులో ఇప్పుడు పాన్ కార్డ్స్ అంట ఇవంటే నా పాన్ కార్డ్ బ్లాక్ అయిందని ఏదేదో చెప్తున్నారు. ఈ రోజు కూడా నా అకౌంట్స్ రన్ చేస్తున్నాం, కన్స్ట్రక్షన్స్ రన్ అవుతున్నాయి, కన్స్ట్రక్షన్స్ ఇది చేస్తున్నాం ఇది చేస్తున్నాం. ఎన్ని తప్పులు చెప్పినా నిజాయితీకి ధైర్యం ఎక్కువ అంటారు. అందుకే నేను ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటి అంటే, మేము ఆల్రెడీ దీని మీద పరువు నష్టపు దావా డెఫమేషన్ సూట్ కూడా వేశాము. ప్లస్ డెఫమేషన్ సూట్తో పాటు క్రిమినల్ యాక్షన్, ఇది ఒక మా మీద క్రిమినల్ యాక్షన్ అంటే నా మీద అటెంప్ట్ మర్డర్ చేస్తూ కిడ్నాపింగ్ చేస్తూ కొట్టడం జరిగింది. పెద్ద హాస్పిటల్లో నేను అడ్మిట్ అయ్యాను. అడ్మిట్ అయ్యి వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చి, అంటే తాత్కాలికానికి ట్రీట్మెంట్ ఇచ్చి, మళ్ళీ ఫోర్త్ టౌన్ నుంచి ఒక ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి నన్ను పిలుచుకొని వెళ్ళి ఫోర్త్ టౌన్లో మాట్లాడి, ఫోర్త్ టౌన్లో మళ్ళీ డిపార్ట్మెంట్ వారితో మాట్లాడిచ్చి మళ్ళీ నా ఇంటి దగ్గర నన్ను డ్రాప్ చేయడం జరిగింది. అన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా నేను 100 డైల్, అంటే నా నెంబర్ నుంచి 100 డైల్ కొట్టడం కావచ్చు, వాళ్ళ వాయిస్ రికార్డ్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా నా దగ్గరికి ఈ రోజుకు కూడా సేఫ్గానే ఉన్నాయి. మా లాయర్కి ఒక కాపీ కూడా ఇవ్వడం జరిగింది. అన్నీ కోర్టుకు సబ్మిట్ చేస్తున్నాము. దయచేసి ఈ అవాస్తవాలని నా స్నేహితులకు కావచ్చు, మా కస్టమర్లకు కావచ్చు, వాళ్ళకున్న నా మీద ఈరోజు వీళ్ళు పెట్టిన వీడియో వల్ల వచ్చిన దురభిప్రాయాన్ని పోగొట్టడానికి మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నా. కిడ్నాప్ చేసుకుని పోయినప్పుడు నేను చంపేస్తాము అని కూడా అన్నారు. చంపేస్తాము అని చెప్పి అన్నదానికి మాత్రమే నేను సంతకాలు పెట్టి, నేను బతకాలి కాబట్టి నా పిల్లోళ్ళని నా భార్యని ఫేస్ చూసుకొని వచ్చి ఎంటి దానిలో సంతకాలు పెట్టేసి, సరేలే దేవుడు ఉన్నాడు చూసుకుందాం, ఒకటి వాళ్ళకు ఇప్పుడు చేతనైంది వాళ్ళు చేసుకుంటున్నారు, నా పక్కన న్యాయం ఉంది, గెలుస్తాంలే అని చెప్పి అనే ఉద్దేశంతో ఆ రోజు బతకాలి అనే ఉద్దేశంతో సంతకాలు పెట్టి నేను వచ్చేసాను. ఇప్పుడు నాకు ఈ థ్రెట్ అయితే ఉందండి, నాకు నా ఫ్యామిలీకి, నాకు అంటే నాకు కానీ నా కుటుంబం అంటే నా భార్యకు కానీ నా పిల్లలకి కానీ మా అమ్మ నాన్నకి కానీ వీళ్ళ నుంచి నాకు ప్రాణహాని అయితే ఉంది. అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది, ఎప్పుడూ ఉంది. మాకు కానీ ఎటువంటి ఇది జరిగినా ఈ రవీంద్రనాథ్ వీళ్ళ స్నేహితులే కారణం. ఆ రంజిత్ అనే పేరు, రంజిత్ అనే ఆయన ఈరోజు ప్రెస్ మీట్కి వచ్చి నేను అంటే రవీంద్రనాథ్ రంజిత్ అని చెప్పి పేరు ఇచ్చారు. ఆ రంజిత్ అనే ఫేస్ని కానీ పేరుని కానీ ఈ రోజు వరకు నేను వినలేదు. న్యాయస్థానాల మీద కానీ న్యాయమూర్తుల మీద కానీ పోలీస్ వాళ్ళ మీద కానీ నమ్మకం ఉంది. నేను ఇంకా కోల్పోలేదు. నాకు ఎందుకంటే నాకు ఎప్పుడు కూడా ఒకరికి అన్యాయం చేయనప్పుడు మనం కూడా బాగానే ఉంటామనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో పెడుతున్నాను. దయచేసి అవాస్తవాలని నమ్మకండి. ఇది నా కస్టమర్స్ కోసము, నా ప్రాణ స్నేహితుల కోసము, నా వెల్ విషెస్ కోసము ఈ వీడియో చేస్తున్నా.